మరి యువతకు ఒక ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురు ఉడికేలా చేసే ఒక అగ్ని కణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన జీవితమే భగవద్గీతలా సాగిన ఒక జీవన విధానం ఎన్టీ రామారావు గారు. మరి అటువంటి రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఆయన అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మరి ఈ యొక్క సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే ఈ యొక్క సామాజిక న్యాయం కోసం ఆయన అహర్నిశలు పాటుపడ్డారు. ఆయన అందరికీ న్యాయం చేసిన మహానుభావుడు. అంతవరకు అధికారంలో పదవులకి దూరంగా ఉన్న ఈ బడుగు బలహీన వర్గాలైతేనేమి, లేకపోతే తాడిత పీడిత కులాలైతేనేమి, వెనకబడుగున తరగతులైతేనేమి, మైనారిటీలు అయితేనేమి, అందరికీ చేయూతనిచ్చి తీసుకొచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఈనాడు ఇక్కడికి అశేష జనం, జన సముద్రం, అంటే ఇసుక వేస్తే రాలినంత జనం, నేల నింద ఆకాశానికి చిన్నుపడిందా అన్న రీతిలో ఇక్కడ సింగనమల, అలాగే బుక్కరాయ సముద్రం, అలాగే దార్ల గిన్నె, నాపర్ల, దాని తర్వాత పుల్లూరు, దాని తర్వాత నెల్లనూరు, అన్ని మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, అలాగే bjp కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా, అలాగే ఇక్కడ విచ్చేసిన ముస్లిం మైనారిటీ సోదరులకు, అలాగే ముత్తవల్లీలకు, అలాగే ఇక్కడ నా ముస్లిం సోదర సోదరి మండలకు, అలాగే మీరంతా కూడా ఒకే మీ యొక్క ఈ ఉరకలెత్తుతున్న ఉత్సాహం చూస్తుంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఒక అవకాశం అన్నాడు ఆ కుర్చీ, ఆ సీఎం కుర్చీని మడత పెట్టే సమయం దగ్గరలో ఉంది. రేపు గెలుపు మనదే. కాబట్టి మా ఈ యొక్క వైకాపా ఏదైతే ఫ్యాన్ ఉందో దాని మూడు రెక్కలను ముక్కలు చేసి బయటపడేయాల్సిన సమయం ఆసన్నమైంది అని మీ అందరి ఉత్సాహం చూస్తుంటే అనిపిస్తుంది. మరి చూస్తున్నాం మనం, రాయలసీమ అంటే రాయలసీమ.
అటువంటిది ఈ రాయలసీమను ఒక నెత్తుటి మరకలా మార్చేసింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే ఈ రాయలసీమను ఈ ఏదైతే ఈ పగల సెగలను చల్లార్చి శాంతి నిలయానికి ఒక ప్రతిరూపంగా నిలిపిందో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడున్న ప్రభుత్వం ఈ కత్తుల మన్నలపైన నెత్తురు చిందిస్తుంది అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రాయలసీమలో ఉన్న కాలువల్లో కృష్ణమ్మను ప్రవహింపజేసి ఈ యొక్క రాయలసీమ బీడు భూముల్ని సస్యశ్యామలం చేస్తే మన తెలుగుదేశం ప్రభుత్వం, మరి ఈ యొక్క వైకాపా ప్రభుత్వం ముఠాకక్షలను పోషించి ప్రోత్సహించి ఈ కాలువల్లో ఈ యొక్క రక్తపు సముద్రాన్ని ప్రవహింపజేస్తుంది. ఈరోజు ఎన్నెన్నో చేశాము, ఏమో చేశాము అన్నీ బూటకపు కబుర్లు చెప్పుకుంటూ మీ ఓట్ల కోసం మీ ముందుకు వచ్చింది. ఒకటే అడుగుతున్నా నేను జగన్ని, ఏం చేసావయ్యా నువ్వు ఇన్ని సంవత్సరాలు? ఏదో మాట తప్పనంటూ మంట పెట్టేశావు రాష్ట్రానికి, అలాగే మడమ తిప్పనంటూ మెడలు విరిచేశావు, అలాగే మద్యపాన నిషేధం అంటూ పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం నీ మద్యపానంలో వ్యాపారంలో పోసేశావు. అలాగే జగనన్ననంటూ జలగలా పీడిస్తున్నావు, అలాగే మామయ్యనంటూ మనోభావాలను మంట కలుపుతున్నావు, తగలబెడుతున్నావు. అలాగే నవరత్నాలంటూ నవనాడులను పీడిస్తున్నావు.